ఇక్కడ కడప జిల్లాలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా వికసిత భారత్తో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కడప, మా నియోజకవర్గానికి వచ్చి జమ్మలమడుగు, వికసిత జమ్మలమడుగు, ఇది జరిగి తీరుతుంది కూడా. అవును, మేము చెప్పినాము 6 సూపర్ 6 సూపర్ 7 అని నువ్వు వ్యంగ్యంగా అంటున్నావు. ఈ సూపర్ 6 కూడా 100% అమలవుతుంది ఉగాది. ఇక్కడికి వచ్చేందుకు నిన్న జరిగినది అటు అవినాష్ రెడ్డి కానీ రామసుబ్బారెడ్డి కానీ ధర్నా చేసినారు. మొన్న రైతు ధర్నా పాటు స్టేట్మెంట్ ఇచ్చారు. మేమేదో మా దేవుడి స్వగ్రామంలో విఆర్ఓలను బంధించినట్టు, పులివెందులలో వేముల మండల హెడ్ క్వార్టర్లో విఆర్ఓలను బంధించినట్టు, ఏమన్నా మా రెండు ప్రాంతాలు వేముల కానీ దేవుగుడి కానీ ఏమన్నా బంకర్లో కనపడకుండా ఏమైనా ఉన్నాయా? నువ్వు ఎంపీవి, అతను ఎమ్మెల్సీ, రావచ్చు కదా, సైన్యం ఉంది కదా మీకు, సైన్యంతో రావచ్చు కదా, మీ అందరినీ తోడుకొని రావచ్చు కదా, ప్రెస్ వాళ్ళని తోడుకొని. ఆయనేమో జగన్ రెడ్డి ఎలక్షన్ బాయ్కాట్ అంటాడు, మేము ఎలక్షన్ జరపాలంటాడు. మీలో మీకే సఖ్యత లేదు, మీకేమన్నా విభేదాలు ఉన్నాయా? వాళ్ళ బాస్ మాట వీళ్ళు లేదా, వీళ్ళ మాట ఆ బాస్ లేదా? మాకు డౌటు. బాస్ కంట్రోల్ ఏమన్నా అన్ని చోట్ల రాజీనామాలు పెట్టినట్టు వీళ్ళు కూడా బాస్ మాట తప్పి రేపు ఏమన్నా ఆ పార్టీకి దూరం అవుతారా? బీఆర్ఓలు ఏమన్నా చిన్న పిల్లలు ఏమన్నా, ఇంకా యూత్ ఏమన్నా ఈఆర్ఓ స్థాయికి వచ్చారంటే అందరి వయసు ఆవరేజ్ 40 ఏళ్ళకు పైగా ఉంది. 5 ఏళ్ళ నుంచి ఎలక్షన్ ఎందుకు జరపలే? ఈ నీటి సంఘాలు మీ హయాంలో కట్టుకునే దానికి అవకాశం లేదా? యాక్చువల్గా 5వ తేదీ పోలింగ్ జరగాల, అది వాయిదా పడి వానల కారణంగా నిన్న 14వ తేదీ జరిగింది. అంటే ఈ టైం లేదా మీకు? ఎవరన్నా మీరు డబ్బులు కడితే తీసుకోనట్టు రుజువు చేయగలరా మా విఆర్ఓలు ఎవరని? ఎందుకు విఆర్ఓల మీద నిందలు మోపుతారు? పోలింగ్ ఏర్పాట్లు వాళ్ళకు లేవా? వాళ్ళు గడువు ఇచ్చిన ప్రకారం వాళ్ళు డబ్బులు తీసుకొని ఇంటింటికి తిరిగినారు నెలపాటు. అయ్యా మీరు నీటి సంఘం ఎలక్షన్లు వస్తున్నాయి, మీ బాకీలు కట్టండి, పోటీదారులు బాకీలు కట్టాలా? ఓటర్లు అయితే బాకీలు కట్టాలి చెప్పండి. పోటీదారులు వాళ్ళకు సపోర్ట్ చేసే నామినేషన్కు ఉపయోగపడే వాళ్ళు మాత్రం డబ్బు కట్టాలా? అది తెలియదా? అంత రాజ్యాంగం తెలియదా? 5 ఏళ్ల నుంచి ఎలక్షన్లు ఎందుకు జరపలే? అంటే మీ హయాంలో డెమోక్రసీ లేదు, నీటి సంఘాలు లేవు. అసలు నిన్న అవినాష్ రెడ్డి అంటాడు, అసలు రైతులకు ఏం న్యాయం చేస్తున్నారని. అసలు మీకు తెలుసా, రైతులకు ఈ సంవత్సరం ఇప్పుడు రబీ జరుగుతుంది, 4 పంటలకు మరొక 3 పంటలకు పర్మిషన్ ఇచ్చారు. వీటికి కూడా మీరు ప్రీమియం కట్టుకోండి. ఫసల్ బీమా యోజన చాలా ఉన్నతమైన స్కీము అని. నువ్వు ఫసల్ బీమా అమలు చేయవు, నువ్వు ప్రీమియం కడతా అంటావు, కట్టవు. అంటే ప్రీమియం అంటే వీళ్ళకి తెలుసా? ఎందుకంటే వీళ్ళు ప్రీమియం బ్రాండ్లు, ఇష్టం వచ్చినట్టు దోపిడీ. మీకు ప్రీమియం బ్రాండ్ అంటే కాస్ట్లీ బ్రాండ్ను ప్రీమియం బ్రాండ్ అంటారు. ఇక్కడ రైతు కట్టే అమౌంట్ను, ఇన్సూరెన్స్ కట్టే అమౌంట్ను కూడా ప్రీమియం అంటారు. ఆ ప్రీమియానికి ఈ ప్రీమియానికి వాళ్ళకి తేడా తెలియదు. ఎందుకంటే వీళ్ళు ప్రీమియం బ్రాండ్స్. ఇష్టం వచ్చేట్టు లక్షల కోట్లు జగన్ రెడ్డి ఎత్తే, అవినాష్ రెడ్డి కోటి ఎత్తే, రామసుబ్బారెడ్డి ఇంటి ముందర టెంపుల్లో social welfare residential junior college పెట్టుకొని నేను పోతే నా మీద దాడి చేసినారు 2006లో. అదే కాకుండా తన ఇంటి పక్కన బీసీ హాస్టల్ ఉంది, రామసుబ్బారెడ్డి ఇంటి పక్కన 30 గజాల్లో, అంటే 100 అడుగుల్లో, కనీసం పాపాన పట్టించుకోలే. నేను ఇప్పుడు వస్తాను 32 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకుంటే తన శ్రీనివాసరెడ్డి టెండర్దారుడు అడిగినాడు, క్వాలిటీ చేయి, నీ ఇష్టం వచ్చేట్టు రామసుబ్బారెడ్డి మాదిరి తప్పు చేయకని ఆ శ్రీనివాసరెడ్డికి సలహా ఇప్పించాను. తెలియదా? అరే హాస్టల్లో ఉండే పేదోళ్ళు, స్కూల్లో చదివే మామూలుగా గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళు 90% పేదోళ్ళు, 10% అంత ఇంత డబ్బులు ఉండేవాళ్ళు. ఎందుకంటే మిగతా వాళ్ళంతా ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నారు. అది తెలియదా? నీ ఇంటి ముందర ఉండేదే తెలియవా నీకు? నువ్వు మంత్రిగా పనిచేసావు రామసుబ్బారెడ్డి గారు, నీకు డబ్బు ముందు కట్టాలని తెలియదా? విఆర్ఓలను ఏ ఊళ్ళో బంధించినట్టు నువ్వు మీ బాసు, ఆయనేమో ఎలక్షన్ వద్దంటాడు. ఒకరి మాట ఒకరు వినరు, సార్థకత లేదు, ధర్మం అంటే తెలియదు. మేము ప్రతి ఒక్క ఐటెం సూపర్ 6 అమలు చేస్తాం. ఉగాది పండుగ నాటికి ఉచిత బస్సు ఉంటుంది, అమ్మాయికి ఇచ్చే 1500 రూపాయలు ఉంటుంది, అమ్మకి ఇచ్చే వందనం ఉంటుంది, రైతులకు ఇచ్చే సెంట్రల్ ఇచ్చే 6,000 రూపాయలు మరియు కేంద్ర రాష్ట్రం ఇచ్చే 14,000 20,000 రూపాయలు చచ్చినట్టు ఇచ్చినట్టు తీరాల్సిందే, తీరుతాం కూడా.